ఒకేసారి ఒకే దప్ప లోపల ఈ రెండు పనులు కూడా కంప్లీట్ చేసుకోవచ్చు. పురుగు నివారించుకోవచ్చు, గ్రోత్ పెంచుకోవచ్చు, యూరియా చల్లడానికి కూడా అనుకూలం.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి కూసంగి గ్రామము, టేక్మాల్ మండల కేంద్రము, మెదక్ జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు వెంకటేష్ గారు ఉన్నారు. వీళ్ళు వచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి రైతులని చాలా వరకు ఎఫ్పిఓలు ఏర్పాటు చేసి చైతన్యపరుస్తున్నారు. వీళ్ళు డెబ్బై ఎకరాల్లో వ్యవసాయం చేస్తున్నారు, డెబ్బై ఎకరాల వరి పంటను కూడా సాగు చేస్తున్నారు. అనేక రకాల పంటల సాగు అనుభవం ఉంది. ఇప్పుడు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రధానమైన ఆహార పంట వరి అని చెప్పుకోవచ్చు. అందరూ వరి నాట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. వరి నాట్లు వేసిన వేసే సందర్భంలో పదిహేను ఇరవై రోజుల తర్వాత యూరియా చల్లుతుంటారు. ఇప్పుడు ఈ మధ్య కాలంలో యూరియాతో పాటు పిలకలు బాగా వచ్చేసి దీంతో పాటు ఈ కాండం తొలుచు పురుగు, మొగి పురుగుని నివారించుకోవడానికి రకరకాల మందులు వాడాలని ఆలోచన ఉంటుంది రైతులకు. రెండు ప్రత్యేకమైన మందులు, ఒకటి అమోగు, రెండోది రైడరు. ఈ రెండు మందులు ఈ రైతు గత రెండు నుంచి మూడు సంవత్సరాల నుంచి వాడుతూ ఈ వరిలో మంచి పిలక శాతాన్ని, అదేవిధంగా దిగుబడి పెంచుకోవడంతో పాటు ఈ కాండం తొలుచు పురుగు, మొగి పురుగుని నివారణ చేసుకుంటున్నా అని చెప్తున్నారు. మరి ఈ మందుల పేర్లు ఏంది, వీటి యొక్క ఉపయోగాలు ఏంది, దీన్ని ఏ విధంగా వాడుకోవాలి, కొత్తగా ఎవరైనా సరే రైతు సోదరులు యూరియాతో పాటు దీన్ని ఏ విధంగా కలుపుకోవచ్చు, ఎంత మోతాదులో కలుపుకోవాలి, ఇది వాడిన తర్వాత ఎన్ని రోజులకు రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది, మరి రైతు వెంకటేశం గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకన్నా ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు Shiva Agri Clinic subscribe చేసుకోండి. నమస్తే వెంకటేశం గారు.
నమస్కారం.
ఎక్కడ చూసినా కానీ వరి పంట చాలా మంది రైతులు ప్రతి గ్రామంలో సాగు చేస్తుంటారు. చాలా మంది రైతులకి ఏంటంటే ఈ వరిలో దంటు బాగా రావాలి, దిగుబడి బాగా రావాలని బలం కట్టలు విచ్చలవిడిగా వాడుతుంటారు. కానీ అయినా కానీ సరిగ్గా దిగుబడులు రావు. ఏంది మీరు ఈ కొత్త మందులు అని చెప్తున్నారు, ఏంది అసలు ఇది?
అయితే ఇది అమోఘు రైడర్ అని చెప్పి మనం వేసిన అప్పుడు గత కొన్ని గత మూడు నాలుగు సంవత్సరాల ముందు ఏంటంటే ఎక్కువ వాతావరణం బట్టి బాగా పురుగు ఉండకుండే తర్వాత వాడుతుంటాం. ఇప్పుడు ఏమైతుంది, వేసిన పదిహేను రోజుల నుంచి ఇరవై ఐదు రోజులు కూడా విపరీతం మొగి పురుగు తగులుతుంది. మొగి పురుగు తగలడం వల్ల మందు స్ప్రే చేద్దామంటే దాంట్లో మీద పడదు, ఎక్కువగా కాదు. కాబట్టి యూరియాతో పాటు ఇది రెండు కలుపుకొని చల్లుకుంటే పురుగు నశిస్తుంది, మళ్ళీ దుబ్బ కూడా ఎక్కువ పిలకలు ఏర్పడుతుంది అమోఘ్ వల్ల.
అచ్చా, ఏ ఏం పేర్లు వీటి పేర్లు ఏంది?
అమోఘ్ అమోఘ్ గంట నలుపు రంగులు, నలుపు రంగు రైడర్.
అమోఘ్ అనేది అమోఘ్ అనేది ఏ రంగులో ఉంటుంది? అమోఘ్ వచ్చేసి నలుపు రంగులో ఉంటుంది. రెండోది ఏంది? రైడర్. ఇదేంది, దేనికి పని చేస్తుంది రైడర్ అనేది?
ఈ రైడర్ పురుగు మందు, కాండం తొలిచి పురుగు, పురుగు పని
పురుగు, కాండంతో మూగి పురుగు పని చేస్తుంది. ఈ అమోఘ్ అనేది వచ్చేసి మనం
గంట దుబ్బ మంచిగా వానికి పిలకలు ఏర్పడడానికి రోగ నిరోధక శక్తి నిర్మించి గంట దుబ్బగా మంచిగా ఏర్పడుతుంది ఆరోగ్యంగా.
అచ్చా, వీటి గురించి ఫస్ట్ ఎట్లా తెలుసుకోరు మీరు?
అంటే గత మూడు సంవత్సరాల క్రితం వేరే మందు రకరకాల మందులు వాడుతుంటిమి, ఆ వాడడం వల్ల కంట్రోల్ కాలేకపోయింది. అయితే మన టేక్మాల్లో ఆగ్రో రైతు సేవా కేంద్రం ద్వారా అక్కడ దొరుకుతాయి అని చెప్పి అక్కడ పోయి అడిగి శివగారిని సంప్రదించారు కల్లా ఏంటంటే రైడర్ అనే మందు చాలా మంచిగా పనిచేస్తుంది అది అంటే అదే రెండు సంవత్సరాల క్రితం తెచ్చి రైడర్ వాడినాం మేము. వాడితే మంచిగా కంట్రోల్ అయింది. ఆ వేరే వేరే మందులు వేరే రైతులు మూడు నాలుగు సార్లు స్ప్రే చేసి చల్లినా కానీ కంట్రోల్ కాలేకపోయింది.
అచ్చా
ఈ రైడర్ అనేది మంచిగా ఇరవై రోజుల లోపలనే మనం మొదటి దశ చల్లుకున్నాం కాబట్టి మంచిగా కంట్రోల్ అయింది. దానివల్ల దిగుబడి కూడా మనకు మంచిగా వచ్చింది.
అచ్చా, ఎట్లా ఇప్పుడు ఇది ఎట్లా వాడుకోవాలి రైతులు ఎవరైనా వాడుకోవాలంటే ఇది వాడుకునే పద్ధతి ఏంది? రెండు మందులు.
అయితే ఏమైందంటే ఎకరాకు ఒక యూరియా సంచిలో మనం ఈ రెండు మిక్స్ కలిపి ఎకరాకు సరిపోని సన్నగా నీళ్ళు పలిచగా ఉంచుకొని చల్లుకోవాలి. ఆ నీళ్ళు అన్నీ ఇంకిపోయేటట్టు ఉంచుకోవాలి.
అచ్చా, అంటే యాభై కిలోల సంచి యూరియా సంచి ఉంటుంది కదా, దాన్ని ఫస్ట్ కింద పోసుకోవాలా?
సంచిలో పోసుకొని మంచిగా కలుపుకోవాలి,
అచ్చా, ఈ రెండు కలుస్తాయా యూరియాలా?
కలుస్తాయి.
ఈ అమోఘుగా కలుస్తుంది, రైడర్ కలుస్తుంది, మొత్తం యూరియాకు పట్టియాలన్నట్టు.
కలుస్తుంది, రైడర్ కలుస్తుంది. యూరియాకి పట్టియాలి. యూరియాకి పట్టించి మంచిగా ఎక్కువ ఆడికాడ లూజు ఉంటట్టు ఎక్కువ పదన ఎక్కువ ఉండకుండా సరిపోని మోతాదుగా ఆడికాడికి అయితే మంచిగా చల్లొచ్చు. ఎకరాకు వస్తుంది, ఎకరాకు వస్తుంది, ఎకరాకు ఎకరాకు ఒక డోసు.
ఎకరాకు వస్తుంది అన్నట్టు. ఈ డోసు వచ్చేసి రెండు మందులు ఎకరాకి డోసు. ఓకే, ఇప్పుడు వీటిని రైతులు కొనుగోలు చేయాలనుకోండి, ఎంత ధర ఎంత ఉంటుంది దీని ధర?
ఇది నాలుగు వందలు ఉంది అమోగు అమోగు ఇది ఐదు వందలు ఉంది రైడర్.
ఏది? అమోఘు. అచ్చా, రెండు అర్ధ లీటర్ అర్ధ లీటర్ తొమ్మిది వందల రూపాయలు ఎకరాకి ఖతం అయిపోతుంది.
అర్ధ లీటరు అర్ధ లీటర్ ఎకరా కంప్లీట్ అవుతుంది. మళ్ళీ స్ప్రే చేయాలంటే దాని మీద కాబట్టి రెండు రెండు సార్లు చేయవలసి వస్తుంది. యూరియాలో రెండు పనులు కూడా కంప్లీట్ అయిపోతుంది.
అచ్చా, రై
అక్కడ పురుగు నివారించవచ్చు, దుబ్బ గంట పచ్చగా ఉంటుంది, మంచి పొలం కూడా ఆరోగ్యంగా ఉంటుంది. రెండు విధాలుగా ఒకే కంప్లీట్ అయిపోతుంది.
అంటే రైతులు భుజాలకు వేసుకొని ట్రాక్టర్ పంపులకు వేసి కొట్టాల్సిన అవసరం లేదు.
వేసుకొని పంపుడు అవసరం లేదు. ఇక చల్లితే
యూరియా చల్లినప్పుడే నీకు మొగిపూరికి కవర్ అయిపోయింది, అటు దంటుబానికి.
అవుతుంది, అది అవుతుంది. మళ్ళీ యూరియా దాన్ని కూడా కంప్లీట్ అయిపోతుంది.
అచ్చా, మీరు మొత్తం డెబ్బై ఎకరాల భూమి అంటారు కదా, ఇప్పుడు డెబ్బై ఎకరాల వరి వేసిరా ఈసారి?
డెబ్బై ఎకరాలు ముప్పై ఇప్పుడు యాసంగిలో ఇరవై ఐదు ఎకరాలు వేసినాం. ఇప్పుడు ఇరవై ఐదు ఎకరాలు వరి వేసినాం, వాడుతున్నాం.
ఇప్పుడు యాసంగిలో ఇరవై ఐదు ఎకరాల వరి వేసిర్రు. ఇరవై ఐదు ఎకరాలు ఇది వాడుతురా?
గత మూడు సంవత్సరాల నుంచి కూడా కంటిన్యూగా ఇదే వాడుతున్నాం వాడుతున్నాం వాడుతున్నాం.
ఇరవై ఇరవై ఐదు ఎకరాలకు వాడతారు దీన్ని ఖచ్చితంగా. ఓకే, ఇప్పుడు ఇది వాడుతున్నారు కదా, ఇంతకుముందు వాడినప్పుడు రెండు మూడు సంవత్సరాల నుంచి వాడినప్పుడు మీ వరి పంటలో ఎలాంటి సమస్యలు ఉంటుండే, ఎట్లుంటుండే, ఇది వాడినాక ఏం రిజల్ట్ గమనించారు?
అంటే ఇది అప్పుడు అంతకుముందు వాడితే ఏంటంటే పదే పదే కొట్టిన మందులే కొట్టుడు, మూడు నాలుగు సార్లు స్ప్రే చేయవలసి వస్తుండే, కొట్టవలసి వచ్చి చాలా ఇబ్బంది అవుతుండే. ఇది రైడర్ మందు తెలుసుకున్న తర్వాత ఏంటంటే రెండు సార్లకి కంట్రోల్ అవుతుంది. ఇప్పుడు ఇరవై ఆరు రోజులు ఇప్పుడు ఒకసారి అవుతుంది, మళ్ళీ ముప్పై ఐదు నలభై రోజుల తర్వాత వస్తే మళ్ళీ ఒకసారి కంట్రోల్. ఆ విధంగా రెండు సార్లు వాడితే కంప్లీట్ అయిపోతుంది.
అచ్చా, అంటే దీన్ని వాడుకునే విధానం వచ్చేసి రెండు సార్లు వాడుకోవాలి,
రెండు సార్లు అంటే నలభై రోజులకు రావచ్చు రాకపోవచ్చు, పురుగు వస్తే వాడుకోవాలి, రాకపోతే ఇది కంట్రోల్ అవుతుంది,
కానీ ముందు జాగ్రత్త వేసుకుంటే రైతుకు బెనిఫిట్ అన్నాడు.
బెనిఫిట్ అవుతుంది,
ఇంకా ఇప్పుడు ఈ రైడర్ వాడిర్రు, ఇది మొగిపూర్కి పనిచేస్తుందని చెప్పారు కదా, మళ్ళీ తర్వాత బయట మందులు కొనుక్కొచ్చి మళ్ళీ స్ప్రే చేయాల్సిన అవసరం లేదు.
పనిచేస్తుంది. చేయ అవసరం లేదు, ఇక అయిపోతుంది అయిపోతుంది.
యూరియాతో ఒకసారి కలిపితే అయిపోయారు రెండు సార్లు.
ముప్పై నలభై రోజుల దాకా ఎలాంటి లేదు. తర్వాత వాతావరణం బట్టి వస్తే మళ్ళీ వస్తే అప్పుడు ఖచ్చితంగా మళ్ళీ వాడితే పూర్తిగా కంట్రోల్ అయిపోతుంది.
ఓకే, మీరు యూరియా చల్లినప్పుడు ఈ రైడరు ఇది కలుపుతారు కదా, ఎట్లా ఎంత నీళ్ళు ఎట్లా ఎట్లా పెట్టి చల్లుకోవాలి?
అవును, పల్చగా ఉంచుకో మామూలుగా మూత ఎక్కువ నీళ్ళు ఉండకుండా అది చల్లిన తర్వాత నీళ్ళు కూడా రెండు రోజులు ఇంకిపోయేటట్టు ఉండాలి అని బయటకు పోకుండా అందులో అన్నీ నీళ్ళ పడాలి, అంతకు ఇంకిపోతే ఆడికి మంచిగా పనిచేస్తుంది.
అచ్చా, మందు మనకు అందులో నిలబడాలి కాబట్టి. ఇది మీరు చల్లు కూడా యూరియాతో కలిపి చల్లిరనుకో, ఈ రెండు మందులు ఎన్ని రోజులకి ప్రభావం చూపిస్తుంది, అంటే రిజల్ట్ కనిపించిందని ఎన్ని రోజులకి అర్థమవుతుంది మీకు?
నాలుగైదు రోజుల్లో దానికి ప్రభావం చూపిస్తుంది, నాలుగైదు రిజల్ట్ వస్తుంది.
నాలుగైదు రోజుల్లో మీకు రిజల్ట్ అర్థమైపోతుంది. ఏం రిజల్ట్ కనిపిస్తుంది నాలుగైదు రోజులు?
అంటే అవి కాండం తొలిచి పురుగు కూడా ఏంటంటే పూర్తిగా దాన్ని అరికట్టినట్టు ఆడికే కంప్లీట్ ఆగిపోతుంది. మళ్ళీ ఈ పచ్చదనం కూడా పిలకలు కూడా రాను రాను ఏర్పడుతుంది, పచ్చ పచ్చగా అవుతుంది
చేను పచ్చగా అవుతుందా? ఈ అమోఘు అమోఘుని మనం యూరియా కలిపి చల్లుకోవడం వల్ల చేను కూడా పచ్చగా కనిపిస్తుంది.
పచ్చగా అవుతుంది. పసు పసక అనేది కూడా తొందర కూడా పోదు ఇది, ఎందుకంటే యూరియా నాలుగైదు రోజుల్లో పసక తేలిపోతుంది. మళ్ళీ ఇది అట్లే పసక పచ్చదనంతో ఉంటుంది పైరు కూడా.
అవును, చేను కూడా పై పైరు మంచిగా ఉంటుంది అన్నట్టు.
పైరు పైరు మంచిగా నలభై యాభై రోజుల దాకా కూడా ఎలాంటి చేంజ్ కాకుండా నలుపు నల్ల విధంగానే ఉంటుంది.
ఓకే, నార్మల్గా ఈ ఈ అమోఘు కలిపి వేసుకోవడం వల్ల మీరు దుంట దుబ్బ బాగా వస్తుందని చెప్తారు కదా, ఎన్ని పిలకలు గమనిస్తున్నారు?
వస్తుంది సుమారుగా ఇరవై నుంచి ముప్పై పిలకల వరకు వస్తుంది, ముప్పై పిలకలు వస్తుంది.
ఇరవై నుంచి ముప్పై పిలకలు. అదే ఇది జల్లుకొని రైతులు పొలాలు ఎప్పుడైనా చూస్తే వాళ్ళే ఎట్లా కనిపిస్తున్నాయి పిలకలు?
అంటే దానికి దీనికి ఏంటంటే కొద్దిగా నీకు వాళ్ళు ఏం గిట్ల అయిందేమో కొంతమంది ఏమనుకుంటారు రైతులు అంటే ఈ మందుల వాళ్ళు అనుకోరు, ఏ నేను నీళ్ళు ఎక్కువ పెట్టడం వల్ల పోయిందేమో అది పోయి అపోహ ఉంటుంది వాళ్ళకి. అది ఒకరి ఒక విధంగా ఉన్నది కాబట్టి మనం కరెక్ట్గా మనం వాడుతున్నాం కాబట్టి దీని రిజల్ట్ మనకు అనుభవం అయింది, దీన్నే వాడుతున్నాం మనం.
అచ్చా, వాడని రైతుల పొలాల్లో పిలకలు రెండు మూడు తక్కువనే ఉంటాయా?
తక్కువనే ఉంటాయి తక్కువనే ఉంటాయి అవి, దానికి దీనికి చేంజ్ వేరే వేరే ఉంటాయి.
ఈ అమోఘు వాడుకోవడం వల్ల మాత్రం పిలకలు పెరుగుతాయి.
పిలకలు బాగుంటాయి.
నార్మల్ దిగుబడి విషయంలో కూడా ఎంత వస్తుంది మీకు వరి ఎకరాకి?
దిగుబడి కూడా ఏంటంటే ఇప్పుడు మొగిలి పురుగు కానీ ఇది రెండు మనం గ్రోత్ వాడినాం కాబట్టి వాడని పొలాలకు దీనికి మూడు నాలుగు క్వింటాల దిగుబడి కూడా అటు ఇటు చీడ చీడపీడ నుండి కాండం తెలిసి తల్లి తల్లి పోయిన తర్వాత పిలకలు ఎంత వచ్చినా దాని అంతా దృఢంగా ఉండేవి కాబట్టి మంచిగా దిగుబడి కూడా బాగా దాని తేడా ఉంటుంది. మూడు నాలుగు క్వింటాల వరకు తేడా పెరుగుతుంది.
ఓ మూడు నాలుగు క్వింటాలు దిగుబడి పెరుగుతున్నట్టు. అంటే మూడు నాలుగు క్వింటాలు పెరిగినంటే క్వింటాకి మనం వచ్చేసి రెండు వేల రూపాయలు అన్నట్టు, దా దాదాపుగా ఐదు ఐదు నుంచి ఎనిమిది వేల రూపాయలు రైతుకు లాభమే అన్నట్టు.
రెండు రెండు వేల మూడు వందలు రైతు రైతుకు లాభము. మళ్ళీ ఒకేసారి ఒకే దప్ప లోపల ఈ రెండు పనులు కూడా కంప్లీట్ చేసుకోవచ్చు. పురుగు నివారించుకోవచ్చు, గ్రోత్ పెంచుకోవచ్చు, యూరియా చల్లడానికి కూడా అనుకూలం.
అంటే మొత్తానికి ఖర్చు తగ్గించుకొని రైతుకి లాభసాటిగా నిలబడుతున్నాడు ఈ రెండు మందులు.
నిలబడుతుంది నిలబడుతుంది.
ఓకే, ఇప్పుడు ఇది వాడుకున్నారు కదా, వాడుకున్న తర్వాత మీ చుట్టుపక్కల గ్రామ రైతులైనా సరే ఈ ఈ సక్సెస్ని చూసి ఏమంటారు రైతులు? ఈ మందు ఏం మందులు వాడినాడు,
గత నేను గత రెండు సంవత్సరాల క్రితం మేము మూడు సంవత్సరాలు వాడినప్పుడు వేరే రైతులు కూడా నేను చెప్పిన వాళ్ళు కూడా వాడి బాగా రిజల్ట్ ఉందని చెప్పి వాళ్ళు కూడా వాడుతున్నారు,
నీ పంట చూసి కూడా ఎట్లా రైతులు అడుగుతురా?
అడుగుతున్నారు, వాళ్ళు కూడా వాడుతున్నారు, చెప్తున్నాం, కొండబోతున్నారు కూడా వాళ్ళు కూడా వాడుతున్నారు.
ఆహా, మీ చుట్టుపక్కల కూడా రైతులు వాడుతారు. ఎంతమంది రైతులు వాడుతారు మీ ఊర్లో కూడా?
ఇప్పుడు ఉదాహరణ సంగాయిపేట ఎఫ్పిఓ కూడా అక్కడ కూడా ఉంది, ఆ రైతులు కూడా వచ్చి వాడారు. కుసంగిలు ఇక్కడ కూడా ఏంటంటే మనం చల్లుతున్నాం ఎందుకు వచ్చింది ఎట్లా అయిందంటే ఈ మందులు వాడుతున్నాం అని చెప్తే కూడా అక్కడ సేవా కేంద్రం పోయి కూడా తీసుకుంటున్నారు,
టేక్మాల్ రైతు సేవా కేంద్రం దగ్గర కూడా పోయి కొనుక్కుంటారు అన్నట్టు.
కొనుక్కుంటున్నారు వాళ్ళు.
మొత్తానికైతే నీకు మంచిగా సాటిస్ఫై అవుతున్నావు.
అవుతుంది.
ఓకే, మరి రెండు తెలుగు రాష్ట్రాల రైతులు వరి సాగు చేసే రైతు సోదరులకి ఈ అమోఘు అదేవిధంగా రైడర్ పైన రైతులు ఎందుకు వాడాలి, వాడుకుంటే ఏ విధంగా ఉంటుంది, ఖచ్చితంగా వాడుకోవచ్చా, ఏమని చెప్తావు?
రైడర్ వాడుకోమన్నాడు ఖచ్చితంగా వాడుకుంటేనే రెండు ఒకటే పాటు టైం కవర్ అవుతుంది మనకి. ఏంటంటే ఇది ఒకసారి కూడా కూలీలు కూడా రావాలంటే కూడా కొట్టలేకపోతున్నారు. యూరియాతో పాటు రెండు కలపడం వల్ల కూడా మంచిగా మనకు సరైన టైంలో కంట్రోల్ అయిపోతుంది, మంచిగానే ఉంది.
మంచిగానే ఉందండి రైతుకైతే, ఖచ్చితంగా వాడుకోవాలి.
మంచిగా వాడుకోవాలి, టైం టైం మంచిగా కవర్ అవుతుంది.
ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో రైతు వెంకటేశం గారు తను సాగు చేస్తున్నటువంటి డెబ్బై ఎకరాల వ్యవసాయంలో ఇప్పుడు సాగు చేస్తున్నటువంటి ఇరవై ఐదు ఎకరాల యాసంగి వరి సాగులలో మొత్తానికి నేను ఈ అమోఘు రైడర్ని వాడడం వల్ల చాలా మంచి ఉపయోగాలు అని చెప్తున్నారు. గత మూడు సంవత్సరాల నుంచి కూడా ఇవే మందులు వాడుతున్నాను. నేను వాడినటువంటి ఫలితాలను చూసి మా చుట్టుపక్కల రైతులు కూడా చాలా మంది వాడడానికి ముందుకు వస్తున్నారని చెప్తున్నారు. మాకు స్వయంగా ఎఫ్పిఓ ఉంది, మా ఎఫ్పిఓలో మొత్తం ప్రతి ఒక్క రైతు కూడా ఈ అమోఘు రైడర్ని వాడుతున్నారని చెప్తున్నారు. దీనివల్ల రైతులకి ఈ మందుల పిచికారీ చేసే ఖర్చు తగ్గించుకునే అవకాశం ఉంటుంది. కేవలం తొమ్మిది వందల రూపాయల రూపాయలనే అమోఘు నాలుగు వందల రూపాయలు, రైడర్ ఐదు వందల రూపాయలునే రైతులకు తొమ్మిది వందల రూపాయలు ఒక ఎకరాకి ఈ చీడపీడల నివారణ, మొగిపురుగు నివారించుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా దిగుబడి పెంచుకోవడానికి కూడా అమోఘు చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుందని చెప్తున్నారు. యూరియాని కేవలం యూరియాని చల్లుకుంటే మాత్రం ఇలాంటి ఉపయోగం ఉండదు. యూరియాతో పాటు రెండు మందులు కలుపుకోవడం వల్ల రైతులకి ఖర్చును తగ్గించి శ్రమను తగ్గించే విధంగా రెండు మందులు పనిచేస్తున్నాయని చెప్తున్నారు. ఇవి మేము రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా టేక్మాల్లో ఉన్నటువంటి అగ్రో రైతు సేవా కేంద్రం వన్ దగ్గర వెళ్ళి మేము కొనుగోలు చేస్తున్నామని చెప్తున్నారు. ఎవరికైనా సరే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ రెండు మందులు అమోఘు అదేవిధంగా ఈ యొక్క రైడర్ అనేటువంటి ఈ మొగిపురుగు మందులు కావాలనుకుంటే మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసినట్టయితే రెండు తెలుగు రాష్ట్రాలకు ఎక్కడైనా సరే ఆర్టీసీ కార్గో ఇతర పార్సల్ సర్వీస్ ద్వారా టేక్మాల్ అగ్రో రైతు సేవా కేంద్రం వాళ్ళు పంపించే అవకాశం ఉంది. కావాల్సిన వాళ్ళు మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసి మరింత సమాచారం తెలుసుకోవచ్చు. మరి ఇదే ఈ రోజు ఈ వీడియోలో అమోఘ అదేవిధంగా రైడర్ వాడుతున్నటువంటి రైతు వెంకటేశం గారి యొక్క అనుభవాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri Clinic సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.